అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ విధానాల్లో ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం గారు ఒకరోజు మన హోంమంత్రిని ఉద్దేశించి నేనే హోంశాఖ తీసుకుంటే ఎలాగుంటుందో అని చెప్పేసి ఒకవైపు హెచ్చరిక చేసినట్లు మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ ఇంకో రోజేమో హోమ్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, సూపర్ బాగుంది అది ఇదని మరొక వైపు నుంచి పొగుడుతూ ఉంటారు. ఒకవైపు నుంచి తిడుతూ ఉంటారు, ఇంకొక వైపు నుంచి పొగుడుతూ ఉంటారు. మరి ఒక వైపు నుంచేమో ఆమె మా మధ్యన ఏమీ లేదు, మేము సఖ్యతగానే ఉన్నామని చెప్పేసుకుని ఇవన్నీ అభూత కల్పనలు, మమ్మల్ని మా మీద కిట్టినటువంటి వారు ఏదో మాట్లాడతారని చెప్పేసుకుని ఆమె మాట్లాడుతుంది. కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, సూదుమనంత సందు దొరికితే కిట్టినటువంటి వాళ్ళు దూరిపోతారు. మరి ఆపోజిషన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ సందుల్లో దూరిపోయి విమర్శల మీద విమర్శలు గుప్పిస్తూ ఉంటారు. అది ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి మేమైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం పరిపాలన విధానంలో ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడి ప్రజా అభిప్రాయాలు, ప్రజల తాలూకు ఆలోచనలు తెలుసుకుంటూ ఉంటే ఎలాగుందంటే ప్రజలు అంటే ఉదాహరణ చెప్తాను, నీటిలో నలతలు ఉంటే తాగడానికి మనసు ఒప్పదు, కంటిలో కలతలుంటే ఆ కలకలో కళ్ళు తెరిచి చూడలేము. మరి మనసు కలత చెందితే మనిషికి మనస్కరించదు, ప్రశాంతత ఉండదు. అందుకని నీటిలో నలతలాగా బీజేపీ ఉంది, కంటిలో కలతలాగా జనసేన ఉంది, మనుషులు మనసులను కలసివేసేలాగా టీడీపీ ఉంది. అంటే దీనికి అర్థం ఏంటి? మేమేమైనా ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వాన్ని మాకు అది కావాలి ఇది కావాలి ఏమైనా అని అడిగామా? మేమేమైనా కోరుకున్నామా? వాళ్ళు అధికారం కోసము మధ్యతరగతి కుటుంబీకులు, పేదలని, రైతులకి అనేక రకాలైన హామీలు గుప్పించి తీరా చూస్తే ఇప్పుడు వాటిని అన్నింటిని గాలి కొదిలి కొత్త ప్రణాళికలు, కొత్త ఆలోచనలతో ముందుకు వస్తూ ఉన్నారు. అంటే ఒకవైపు నుంచి రైతులు ఏమనుకుంటున్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచి స్మార్ట్ మీటర్లు పెడతారని చెప్పేసి రైతుల్లో ఒక గందరగోళం ఉంది. అలాగే పేద, ధనిక, మధ్య కుటుంబీకుల వారికి, ధనికుల కన్నా మధ్యతరగతి కుటుంబీకులకు, పేదలకు మాత్రం ఏదో ఇంట్లో ఏదో మీటర్ పెట్టి కరెంట్ ఛార్జీలు పెంచేసి విపరీతంగా భారాలు మోపుతున్నారు. దీనికేమో కార్డులు, సెల్ కార్డులు కొనుక్కొని రీఛార్జ్ చేసుకోవాలని చెప్పేసి ఒక ఆందోళనలో ఉన్నారు.